అపోస్తలుల కార్యం 12వ అధ్యాయము 17వ వచనంలో పేతురు గారు బయలుదేరి వేరొక చోటికి వెళ్ళెను అని కనబడుతుంది. అలా ఉన్నప్పుడు తరువాత ఆయన కనబడరు, ఎక్కడికి వెళ్ళినట్లు దయచేసి జవాబు దయచేయండి అని అడుగుతున్నారు.
సమాధానం చెప్తున్నాను, సకల జనులు చిత్తగించండి. ప్రథమ శతాబ్దములో యేసు ప్రభువు వారు తన శిష్యులకు స్పష్టంగా ఆజ్ఞాపించాడు. పరిశుద్ధాత్మ మీ మీదికి దిగివచ్చునప్పుడు చూడనక్కర్లేని వచనాలు అపొస్తలుల కార్యాలు 1:8లో, పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చున్నప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక యెరూషలేములోను యూదయలోను సమరయలోను భూదిగంతముల మటుకు నాకు సాక్షులై ఉందురు. మరి మీరు యెరూషలేములో నిలిచి ఉండొద్దు అని ప్రభు చెప్పాడు. మరి మీరు వెళ్ళిపోండి, బయటికి వెళ్ళిపోండి అని చెప్పాడు.
సార్.
అయితే పరిశుద్ధాత్మ వచ్చేదాకా యెరూషలేములో నుంచి వెళ్ళొద్దు. అపొస్తలుల కార్యాలు 1:4లో ఆయన వారిని కలుసుకొని ఇలాగ ఆజ్ఞాపించను, మీరు యెరూషలేము నుండి వెళ్ళొద్దు, నా వలన విన్న తండ్రి వాగ్దానం కొరకు కనిపెట్టండి అనే సంగతి చెప్పాడు. మరి లూకా 24:49లో మీరు పైనుండి శక్తి పొందు వరకు పట్టణములో నిలిచి ఉండండి, అంటే యెరూషలేము పట్టణములో నిలిచి ఉండండి. శక్తి పొందిన తర్వాత ఇక భూదిగంతాల వరకు వెళ్ళిపోవాలి.
ఓకే.
అయితే వీళ్ళు మొదట కొన్ని సంవత్సరాలు ఈ ఆజ్ఞను పాటించలేదు. యెరూషలేముని అడ్డా బనాయించుకొని అక్కడే కూర్చున్నారు. మనము అపొస్తలుల కార్యాలు 8వ అధ్యాయాన్ని మనం చూస్తే మొదటి వచనం, ఆ కాలమందు యెరూషలేములోని సంఘమునకు గొప్ప హింస కలిగినందున అపోస్తలులు తప్ప అందరూ యూదయ సమరయ దేశములకు చెదిరిపోయిరి.
సార్. చెదిరిపోయారు.
మీరు యూదయ సమరయ బోధిగంతాల వరకు వెళ్ళమని అపోస్తలులు కూడా చెప్పాడు ఆయన. అయితే అది అందరూ పోవాలి, కానీ మేము మాత్రం ఇక్కడే ఉండాలనుకున్నారు. ఎన్ని హింసలు వచ్చినా అపోస్తలులు యెరూషలేములోనే ఉన్నారు. ఇది మాకు అడ్డా, మాకు మెయిన్ కేంద్ర స్థానం, హెడ్ ఆఫీస్ అనుకున్నారు వాళ్ళు. ఆ తర్వాత మరి యెరూషలేములోనే అపోస్తలులు ఉన్నారు. ఉంటున్న తర్వాత 12వ అధ్యాయములో రాజైన హేరోదు యోహాను సహోదరుడైన యాకోబు 2వ వచనం 12:2, యోహాను సహోదరుడైన యాకోబును ఖడ్గముతో చంపించారు.
యాకోబును ఖడ్గంతో చంపించాడు.
ఇది యూదులకందరికీ ఇష్టమైన కార్యం అని ఆయనకి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వచ్చింది. రాజులకు ఉంటుంది కదా, ఏమనుకుంటున్నారు ప్రజలని కనుక్కున్నాడు.
సార్.
కనుక్కుంటారే చాలా ఖుషి ఖుషి చేసుకుంటున్నారంటే పండగ చేసుకుంటున్నారు. యేసు మతంలో పెద్ద నాయకుడు ఆయన యాకోబును చంపించేశారు కదా, ప్రజలు చాలా సంతోషిస్తున్నారు యూదులు. అరే అట్లయితే మంచిదయ్యి ఇంకొన్ని కూడా చంపుదామని పేతురును పట్టుకున్నాడు.
ఓకే సార్, ఇది యూదులకు ఇష్టమైన కార్యమని తెలుసుకొని పేతురును కూడా పట్టుకొనెను.
3వ వచనం అది పట్టుకొని ఈ పండగ తరువాత ప్రజల ముందే చంపేద్దాం, పులియని రొట్టెల పండగ దినాలు అవుతున్నాయి. పేతురును చెరసాలలో వేయించి పస్కా పండుగ పిమ్మట ప్రజల యొద్దకు అతన్ని తేవలెనని మరి ఉద్దేశించి అతన్ని కావలి ఉండుటకు 4 చతుష్టయముల, అంటే నలుగురు కలిసి ఒక చతుష్టయం, 4 చతుష్టయములు అంటే 16, 16 సోల్జర్స్ వాళ్ళను కావలి ఉండడానికి అప్పగించాడు.
ఓకే.
ఇక మనకు తెలిసిన విషయమే, పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. దేవుని దూత దిగొచ్చాడు, పేతురును విడిపించాడు, రోడ్డు మీద వదిలేశాడు, వెళ్ళిపోయాడు. ప్రార్థన చేస్తున్న సంఘం ఎక్కడుందో ఆ ఇంటికి పోయి తలుపు తట్టాడు పేతురు. అందరూ విభ్రాంతి నొందారు. 16వ వచనంలో వారు అతని దూత అన్నారు. పేతురు కాదు, పేతురు ఎవరినైనా పంపించుంటాడు అని. పేతురు ఇంకనూ తట్టుచున్నందున వారు తలుపు తీసి పేతురును చూచి విభ్రాంతి నొందిరి. అతడు ఊరకుండుడి అని వారికి చేసైగ చేసి మాట్లాడొద్దని చెప్పి చెరసాల నుండి ఎలాగూ ప్రభువు నన్ను తీసుకొని వచ్చాడు అనే విషయం వారికి వివరించి యాకోబుకును సహోదరులకును ఈ సంగతులు తెలియజేయుడి. అంటే ఈ యాకోబు ఎవరంటే యేసయ్య తమ్ముడు యాకోబు. ఇక్కడ 12:2లో చచ్చిపోయిన యాకోబేమో యోహాను సహోదరుడైన యాకోబు.
ఓకే.
ఈ మధ్యకాలంలో యేసయ్య తమ్ముడు కూడా రక్షింపబడి సంఘంలో చేరాడు. కాబట్టి సంఘ పెద్దగా ఎదిగాడు. యాకోబుకును సహోదరులకు ఈ సంగతులు తెలియజేయడం చెప్పాడు. అంటే చచ్చిపోయిన యాకోబుకైతే చెప్పలేరు కదా, ఈయన బ్రతుకున్న యాకోబు, యాకోబు పత్రిక రాసిన యాకోబు.
అవును. ఓకే. ఓకే.
మరి యోహాను వాళ్ళ అన్నయ్య యోహాను, పేతురు యాకోబు యోహాను అంటామే, ఆ యాకోబు యోహాను జెబెదయి కుమారులు. యాకోబు యోహాను జెబెదయి కుమారులు, ఉరిమెడి వారు, ఆవేశం ఎక్కువ వాళ్ళు.
జెబెదయి కుమార్.
ఆ యాకోబు చంపేశారు. స్టెఫను తర్వాత హతసాక్షి అతనే.
పేరు తెలిసిన హతసాక్షి ఆయన. ఆ తర్వాత ఇప్పుడు బ్రతుకున్న యాకోబు ఉన్నాడు, యేసయ్య తమ్ముడు.
హ్మ్.
యేసయ్యకు ఆయన పుట్టిన తర్వాత మన యోసేపు ద్వారా పుట్టిన ఒక పురుష సంతానం.
హ్మ్.
వీళ్ళందరికీ చెప్పండి అని చెప్పి 17లో వేరొక చోటికి వెళ్ళారు.
సార్. హ్మ్.
తెల్లవారిన తర్వాత పేతురు ఏమాయనో అని సైనికుల్లో కలిగిన గలిబిలి ఇంతంత కాదు.
హ్మ్.
హేరోదు కూడా వెతికాడు, ఎక్కడ వెతికినా కనబడనందున ఈ 4 చతుష్టయముల సైనికులను విమర్శించి, మీరు మిమ్మల్ని పెట్టిందెందుకురా, ఆయన ఎలా బయటకు పోయాడు మీకు తెలియకుండా, మీరు ఏదో చేసి ఉంటారు అని చెప్పి వాళ్ళని చంపమని ఆజ్ఞాపించాడు.
హ్మ్. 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 హ్మ్.
16 మందిని చంపేశాడు, తలలు తెగేశాడు అంతే.
హ్మ్.
16 soldiers were killed because of Peter's escape.
హ్మ్.
తర్వాత హేరోదు అనుకున్నాడు, నా సైనికులే నాకు నమ్మకస్తులు కాదు, ఇక్కడ ఏదో కుట్ర జరుగుతూ ఉంది, యూదయలో ఎక్కువ యెరూషలేము, యూదయలో ఎక్కువ యూదులు ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు, ఇది నాకు సేఫ్ ప్లేస్ కాదని అక్కడి నుంచి అడ్డా మార్చేసి ఆయన కైసరయకు వెళ్ళి అక్కడ నివసించాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇది హేరోదు సంగతి.
హ్మ్.
మరి వేరొక చోటుకి వెళ్ళిన పేతురు ఎటు పోయాడు అంటే, నేను ఈ జవాబు మొదలు పెడుతూ చెప్పాను, యెరూషలేమే అడ్డా బనాయించుకున్నారు వాళ్ళని చెప్పే కదా.
హ్మ్. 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 అవును.
They made Jerusalem the apostolic headquarters until in AD 70 Jerusalem was destroyed. AD 70లో, క్రీస్తు శకం 70లో జెరూసలేం నేలమట్టమైన దాకా అదే కేంద్రం అనుకున్నారు. కొంతమంది ముఖ్య నాయకులు అక్కడే ఉండేది.
హ్మ్.
పేతురు గారు కొంచెం క్షేమమైన ప్లేస్కి వెళ్ళి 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 ఆఖరికి మళ్ళీ చుట్టూ తిరిగి యెరూషలేముకే వచ్చాడు. ఇది జవాబు.
హ్మ్. ఓకే.
పేతురు మళ్ళా కనబడడు, ఎక్కడికి పోయాడు అంటున్నారు కదా, ఆయన ఎక్కడికో గాల్లో మాయమైపోయాడు, మళ్ళీ యెరూషలేములోనే కనబడతాడు.
హ్మ్. ఓకే.
అది ఎట్లా మనకు తెలుసు అంటే 15వ అధ్యాయంలో మళ్ళీ పేతురు కనబడతాడు.
హ్మ్.
15 కొందరు యూదయ నుండి వచ్చి సున్నతివాదులు కొంతమంది సహోదరులకు బోధించారు, మోషే నియమించిన ఆచారము చొప్పున మీరు సున్నతి పొందితేనే గాని రక్షణ పొందలేరు అని సహోదరులకు బోధించారు.
హ్మ్. హ్మ్.
ఈ విషయమై యెరూషలేమునకు అపోస్తలుల యొద్దకు పెద్దల యొద్దకు వెళ్ళవలెనని సహోదరులు నిశ్చయించారు. ఎవరి దగ్గరికి వెళ్ళాలని?
పెద్దల దగ్గర.
యెరూషలేముకు వెళ్ళాలి, అపోస్తలుల యొద్దకు. అంటే యెరూషలేములోనే ఉన్నారు ఇంకా అపోస్తలులు, అందులో పేతురు కూడా ఉన్నాడు.
ఓకే. హ్మ్.
ఇది మనం ఊహించడమే కాదు, యెరూషలేముకు వచ్చిన తర్వాత
హ్మ్.
మరి యెరూషలేము 4వ వచనం, వారు యెరూషలేమునకు రాగా అన్నాడు.
సంఘపు వారును అపోస్తలులను పెద్దలను వారిని చేర్చుకుంటారు.
ఉన్నారు కదా, చేర్చుకున్నారు. తర్వాత 6లో చూడండి, ఇప్పుడు పేతురు
అప్పుడు అపోస్తలులను పెద్దలను ఈ సంగతిని గూర్చి ఆలోచించుటకు కూడి వచ్చిరి.
అది బహుతర్కము జరిగిన తరువాత ఏదో ఇక్కడ ఉన్నాడు పేతురు, యెరూషలేము.
బహుతర్కం జరిగిన తర్వాత పేతురు లేచి వారితో ఇట్లా అనెను. <laughs>
ఆయన ఆ ఊరు ఆ ఊరు తిరిగి మళ్ళీ యెరూషలేము పోయాడు.
ఓకే.
అది అడ్డా.
ఆ! ఆ!
AD 70 దాకా మాకు ముఖ్యమైనటువంటి అడ్డా ఇది. ఎందుకంటే యెరూషలేమును గురించి బైబిల్ చెబుతుంది, అది వారి ప్రభువు సిలువ వేయబడిన పట్టణము, వారి ప్రభువు సిలువ వేయబడిన నగరం అని చెప్పబడుతుంది.
హ్మ్.
అది మనకు ప్రకటన 11వ అధ్యాయంలో రాయబడుతుంది, ఇద్దరు సాక్షుల గురించి.
హ్మ్.
ఆ పట్టణమునకు ఆత్మరూపకముగా సొదొమ అని ఐగుప్తు అని పేరు, అచ్చట వారి ప్రభు సిలువ వేయబడెను.
హ్మ్.
సో దాన్ని ఒక పుణ్యక్షేత్రంగా ఎంచుకున్నారు, పుణ్యస్థలంగా. అక్కడే కూర్చున్నారు. ఈ పేతురు గారు కూడా చెరలో నుంచి విడిపించబడ్డాక ఆ ఊరు ఆ ఊరు తిరిగి మళ్ళీ యెరూషలేముకి వచ్చాడు.
హ్మ్. మళ్ళీ అక్కడికి.
15వ అధ్యాయంలో ప్రత్యక్షమవుతున్నాడు.
హ్మ్. హ్మ్.
అంచేత అది జవాబు. పేతురు ఎక్కడికి పోలేదు, అదృశ్యం కాలేదు, మర్మమేమి లేదు. ఆయన పోయి వాళ్ళు ఇతర అపోస్తలులతో పాటు యెరూషలేములోనే ఉన్నారు.
ఓకే.